ఈ సమ్మర్లో ఆలయాలు దర్శనం చేసుకోవడానికి తీర్థయాత్రలకు వెళ్లే భక్తులు తీసుకోవలసిన అత్యంత ముఖ్యమైన జాగ్రత్తలు. ఈ సమ్మర్లో అత్యంత ఎక్కువ టెంపరేచర్స్ నమోదవుతాయని ఒకవైపు నిపుణులు చెబుతున్నారు. నీరసం, అలసట, డీహైడ్రేషన్, ప్రయాణాల్లో తల తిరగడం వంటి సమస్యలు ఒక వ్యక్తికి వచ్చినా ఆ వ్యక్తి కారణంగా ఫ్యామిలీ మొత్తం టూర్ మూడ్ని డిస్టర్బ్ అయిపోతాం కదా. మరి ఈ సమ్మర్లో మన టూర్ని ఎలా సంతోషంగా కంప్లీట్ చేసుకోవాలి? రండి, మన వీడియోలో మన యాత్రను ప్రశాంతంగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే వీడియో చివరిలో ఒక అద్భుతమైన యాత్రికుల సీక్రెట్ టిప్ను చెప్పబోతున్నాను. అలాగే ఈ వీడియోని టూర్కి వెళ్లే మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ప్రయాణాల్లో లగేజ్ సర్దుకోవడం అనేది అసలైన పెద్ద టాస్క్ అండి. సాధారణంగా మనం లగేజ్ సర్దుకునే విషయంలో మార్నింగ్ లేచిన దగ్గర నుండి పడుకునే వరకు మనకు అవసరమైనవన్నీ ప్యాక్ చేసుకుంటాం కదా. ఈ సరంజామాలు మన బట్టలు ఎక్కువ స్పేస్ని ఆక్యుపై చేస్తాయి. అందుకే బాగా బరువైన హెవీ డిజైనింగ్ డ్రెస్సులను, ఎక్కువ ప్లేస్ని తినేసే డ్రెస్సులను సెలెక్ట్ చేసుకోకపోవడమే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి బట్టల వల్ల మన బ్యాగుల సంఖ్య ఎక్కువవుతాయి. దానికంటే కూడా ఈ ఎండాకాలంలో అలాంటి డ్రెస్సులు మనం వేసుకుంటే వేసుకున్నందుకు మనకు, మనల్ని చూసినందుకు సాటి భక్తులకు కూడా ఊపిరాడదు. అందుకే సింపుల్గా లేత కలర్స్, ట్రెడిషనల్ బట్టలను సర్దుకుంటే ప్లేస్ తక్కువలో సరిపోతుంది, మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో బ్లాక్ డ్రెస్ని ఇష్టపడే నాలాంటి మరో బ్యాచ్ కూడా ఉంటారండోయ్. ఎందుకో తెలీదు, బ్లాక్ డ్రెస్ మన లగేజ్లో లేకపోతే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. అందుకే అలాంటి డ్రెస్సులను సాయంత్రం, రాత్రి సమయాల్లో వేసుకునేలా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు వీటితో పాటు పెట్టుకోవాల్సిన అసలైన వస్తువులు. ఈ వరుసలో మొదటగా చెప్పుకోవాల్సినవి టాబ్లెట్స్. డోలో సిక్స్ ఫిఫ్టీ వాతావరణం మారడం, ప్రయాణాల వల్ల వచ్చే జ్వరాలు, పెయిన్స్ నుండి ఫాస్ట్గా రికవరీ అవ్వడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. సిట్రోజన్ వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాటర్ మారినందువల్ల కొంతమందికి ఇట్టే జలుబు వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళకి ఈ టాబ్లెట్స్ మంచిగా పనిచేస్తాయి. అజిత్రోమైసిన్ ఈ టాబ్లెట్ కూడా వాటర్ మారడం వల్ల చాలా మందికి థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇలాంటి సమయంలో పెద్దవారైతే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ, చిన్నవాళ్లకు టాబ్లెట్లు సగం ముక్క వేస్తే సరిపోతుంది. ఎలక్ట్రోలైటు, ఓఆర్ఎస్, గ్లూకోజ్ ఇవెందుకంటే ఈ సమ్మర్ ప్రయాణాల్లో నిస్సత్తువుగా, నీరసంగా అనిపించినప్పుడు ఈ ఎలక్ట్రోలైటు, ఓఆర్ఎస్ చాలా ఫాస్ట్గా ఎనర్జీనిస్తాయి. ఈ ఎలక్ట్రోలైటు, ఓఆర్ఎస్ మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోండి, ఉచితంగానే ఇస్తారు. మీరు ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీతో పాటు ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళండి. ఓఆర్ఎస్ అన్నానని చాలామంది ఓఆర్ఎస్ఎల్, ఆపిల్, ఆరెంజ్ తీసుకుంటారేమో. ఇప్పుడే క్లియర్గా చెప్తున్నాను, నేను అవి సజెస్ట్ చేయడం లేదు. Water bottle, steel water bottle కూడా పెట్టుకోండి. ప్లాస్టిక్వి అస్సలు వాడొద్దు. ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్సులలో ఉండే వాటరు, కవర్సులలో అమ్మే మజ్జిగ ప్యాకెట్లు అస్సలు తాగొద్దు. ఇవి కూలింగ్గా ఉన్నప్పుడు మనం తాగగలిగిన బస్సుల్లో ప్రయాణం సమయంలో ఈ ప్లాస్టిక్లో ఉండే వాటర్ వేడిగా మారుతుంది. ఆ వాటర్ని తాగకూడదు. తాగినా మనకు మంచిది కాదు. అందుకే ఒక స్టీల్ వాటర్ బాటిల్ని కూడా ఉంచుకోండి. బెల్లం, మిరియాలు, యాలకులు. ఏంటి నవ్వుకుంటున్నారా? నిజమండి బాబు, వీటిని పెట్టుకోవడం చాలా మంచిది. మన వాటర్ బాటిల్లో ఈ మూడింటిని కలిపి పానకంలా చేసుకోండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా తాగండి. ఆ పానకం కారణంగా బాడీలో వేడి తగ్గుతుంది, వాతం కూడా తగ్గుతుంది. నిమ్మకాయలు. మీ వాటర్ బాటిల్లో నిమ్మకాయ జ్యూస్ చేసుకుని ఉంచుకోవచ్చు. లేదా జర్నీ సమయంలో నిమ్మకాయ కూడా ఉంచుకుంటే వికారంగా ఉన్న సమయంలో వాసన చూస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మూవ్ స్ప్రే. ఎక్కువ దూరం నడవడం వల్ల కాలు నొప్పులు వచ్చినా, మడమలు బెణికినా మనకి ఇన్స్టంట్గా రిలీఫ్నిస్తుంది. క్యాప్, హ్యాట్స్ లేదా వీలైతే చిన్న గొడుగు. ఇవి పెట్టుకోవడానికి తక్కువ ప్లేస్ సరిపోతుంది, కానీ ఈ ఎండాకాలంలో ఇవి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. Face cleaning tissues. మనం తిరిగి తిరిగి ఒక మంచి లొకేషన్కి వస్తాం. అప్పుడు ఒక ఫోటో తీసుకుందామంటే మన మొహాన్ని మనమే గుర్తించలేనంత భయంకరంగా మారిపోతుంది. అలాంటి సమయంలో ఇన్స్టంట్గా ఈ ఫేస్ క్లీనింగ్ టిష్యూస్ మంచిగా ఉపయోగపడతాయండి. శానిటైజర్ పేపర్ లేదా శానిటైజర్ లిక్విడ్. మనం చాలా చోట్ల పబ్లిక్ టాయిలెట్స్ ఉపయోగించాల్సి వస్తుంది. అలాంటి ప్లేసెస్లో ఇవి చేతులను క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. తాళం కప్పలు. మన బ్యాగులకు సరిపడు తాళం కప్పలు రెడీగా ఉంచుకోండి. మనకు కొన్ని కొన్ని చోట్ల రూమ్స్ దొరకకపోవచ్చు. లాకర్లలో మన బ్యాగ్స్ పెట్టుకున్నప్పుడు తాళం వేసుకోవడం మంచిది. తిరుమల వంటి పుణ్యక్షేత్రాలలో మన లగేజ్ని క్రింద కౌంటర్లో ఇచ్చి మెట్ల దారిలో నడిచే వాళ్ళు ఖచ్చితంగా బ్యాగులకు తాళం వేసుకుని వెళ్లాల్సి ఉంటుంది. Simple snacks, dry fruits, dark chocolates, ఇంకా మీకు ఇష్టమైన తినుబండారాలు సిద్ధం చేసుకోండి. సన్ స్క్రీన్ లోషన్ మరో ప్రశ్న లేకుండా ఈ సమ్మర్లో అందరూ ఖచ్చితంగా ఉపయోగించాల్సిందే. చాలా మందికి ఈ విషయం తెలిసి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం తెలియని వాళ్ళ కోసమే. మీ స్కిన్ టైప్ను బట్టి సన్ స్క్రీన్ లోషన్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రయాణాల్లో ఏం తింటున్నారు, ఏం త్రాగుతున్నారు? మనం ప్రయాణం చేయాల్సిన సమయంలో ఫుడ్ తీసుకునేటప్పుడు కొంచెం లైట్గా తీసుకోండి. వేయించిన మసాలాల ఫుడ్కి, జంక్ ఫుడ్కి ఈ ప్రయాణం సమయంలో దూరంగా ఉండండి. ఎందుకంటే మనకి ఎలాంటి ప్లేసెస్లో ఎలాంటి అవసరాలు వస్తాయో చెప్పలేం కదా. అందుకే సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. వీలైతే కొబ్బరి నీళ్లు తాగండి. ఇక ఈ ప్రయాణాల్లో చాలామంది వాటర్ త్రాగడం మానేస్తుంటారు, ఎక్కడ యూరిన్ ప్రాబ్లం వస్తుందో అని.
అవసరానికి వాటర్ త్రాగకపోతే డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం ఉంటుంది. వాటర్ ఎక్కువగా త్రాగితే యూరిన్ ప్రాబ్లం వస్తుంది. మరేం చెయ్యాలి? మీరు వాటర్ త్రాగేటప్పుడు కొద్ది కొద్దిగా, అంటే ఒక గ్లాస్ పరిమాణంలో సగం వాటర్ని గంటకి లేదా అరగంటకి ఒకసారి చొప్పున త్రాగండి. ఇలా తక్కువ తక్కువ పరిమాణంలో వాటర్ త్రాగడం వల్ల మన శరీరానికి సరిపడే వాటర్ శరీరానికి అందుతుంది. ఒకేసారి ఎక్కువ నీరు త్రాగితే శరీర అవసరానికి మించిన వాటర్ బాడీలో చేరడం వల్ల యూరిన్ ప్రాబ్లం వస్తుంది. ఈ ఎండకి తట్టుకోలేక కూలింగ్ వాటర్ త్రాగే సమయంలో ఆ చల్లదనానికి హాయిగా ఉండి ఎంత తాగుతున్నామనే విషయంపై కంట్రోల్ లేకుండా కడుపు నిండా తాగేస్తాం. అందుకే చల్లని వాటర్ జోలికి వెళ్ళకండి. అలాగే ఎంత ఎండగా ఉన్నా సరే మరుగు మరుగు వేడి వేడి టీ కాఫీ తాగే అలవాట్లు చాలా మందికి ఉంటాయి. ఈ ప్రయాణాల్లో టీ కాఫీ తాగే వాళ్ళు కొంచెం తగ్గించండి. ఎందుకంటే ఈ టీ కాఫీ కారణంగా బయట ఉన్న ఎండకి ఎక్కువగా డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏ సమయాల్లో దర్శనం చేసుకుంటున్నారు? మీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి చేరుకున్నారు. చేరుకున్న తరువాత అక్కడ రూమ్ తీసుకుంటాం కదా, తీసుకున్న తరువాత ఫస్ట్ రెస్ట్ తీసుకోండి. చాలామంది ఇక్కడే పొరపాటు చేస్తుంటారు. పుణ్యక్షేత్రాలకు ప్రశాంతంగా వెళ్ళాలనే విషయం మరిచిపోయి హడావిడి హడావిడిగా ప్రయాణాలు చేస్తుంటారు. అలా కాకుండా ఫస్ట్ రెస్ట్ తీసుకోండి. తరువాత మీరు స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం ఆరు గంటల నుండి పది గంటల సమయాల్లో, సాయంత్రం అయితే ఐదు దాటాక దైవ దర్శనానికి వెళ్ళేలా ప్లాన్ చేసుకోండి. మధ్యాహ్నం సమయాల్లో బయట తిరిగే ప్రయత్నాలు అస్సలు చెయ్యొద్దు. మీరు బుక్ చేసుకున్న రూమ్స్లో మంచిగా రెస్ట్ తీసుకోండి. వీలైతే తరువాత వెళ్ళే ప్లేసెస్ కోసం డిస్కషన్ చేసుకోవడం లేదా దైవనామస్మరణ చేసుకోవడం మంచిది. ఆలయ పరిసర ప్రాంతాల్లో దైవ దర్శనానికి వెళ్ళే లైన్లలో మనకు తెలియకుండానే మనం చాలా దూరం నడవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం ముందు చెప్పుకున్నట్లుగానే టైట్ జీన్లు, హెవీ డిజైన్స్, హెవీ వెయిట్ డ్రెస్సులు కాకుండా స్కిన్ని కవర్ చేసే సింపుల్ కాటన్ ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకోండి. ఆలయ పరిసర ప్రాంతాలు తిరిగేలా ఉంటే క్యాప్స్ లేదా హ్యాట్లు పెట్టుకోవడం మర్చిపోవద్దు. పురాతన పుణ్యక్షేత్రాలలో ఎక్కువ మెట్లు ఎక్కాల్సి ఉంటుంది, ఎక్కువ దూరం నడవాల్సి వస్తుంది. ఈ సమయాల్లో మన పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అని లేదా మన ఫ్యామిలీ వాళ్ళతోనే పోటీ పడుతూ ఓపిక లేకపోయినా మొండిగా మెట్లు ఎక్కుతూ వెళ్ళడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే మనం అలా అనవసరంగా పోటీకి వెళ్తే గోరుతో పోయే సమస్యని కొండంత చేసుకున్నట్లు అవుతుంది. మనకి అలసట వచ్చిన వెంటనే మన ఈగోని పక్కన పెట్టి రెండు లేదా ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ మనం చక్కగా నడిచి ముందుకు వెళ్ళగలం. లేదంటే అనవసరంగా లేనిపోని సమస్యలకు గురవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ మన సేఫ్టీ చూసుకోవాలి, తరువాతే ఏదైనా.
మనం వెళ్ళే పుణ్యక్షేత్రాలలో ముందుగా అన్నప్రసాదం ఎక్కడ దొరుకుతుంది, ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఫ్రీ బస్సెస్లు ఎక్కడెక్కడ ఆగుతాయి, పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోండి. ఇవి మనకే కాదు, మన పక్కన ఎవరికి అవసరం వచ్చినా వెంటనే మనం హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది. అన్నింటికంటే ముఖ్యమైనది, మనకి ఈ ప్రయాణం సమయాల్లో ప్లేస్ చేంజ్ అవ్వడం వల్ల నిద్ర త్వరగా రాదు. దానికి తోడు మన చేతిలో ఉండే మొబైల్ వల్ల మనకు వచ్చే నిద్ర కూడా పోతుంది. అందుకే మొబైల్ని పక్కన పెట్టి సాధ్యమైనంత వరకు రాత్రులు మెలకువగా ఉండకండి. ఇలా తక్కువగా పడుకుంటే ప్రయాణాల్లో నీరసం వచ్చి వామిటింగ్ సెన్సేషన్, నిద్ర ఎక్కువగా రావడం జరుగుతూ మన మూడ్ డిస్టర్బ్ అవుతుంది. వీడియో చివర్లో యాత్రికుల టిప్పు ఒకటి చెప్తానన్నాను కదా, సిన్నారిజైన్ లేదా పెరినార్మో టాబ్లెట్స్. మనలో చాలా మందికి ప్రయాణాల్లో తల తిరగడం, వామిటింగ్ సెన్సేషన్, వికారం, విపరీతమైన తలనొప్పి వంటి లక్షణాలు వస్తుంటాయి కదా. అలాంటి వారు బస్సు లేదా కారు ఎక్కాల్సి వస్తే ఒక అరగంట ముందు సిన్నారిజైన్ లేదా పెరినార్మో టాబ్లెట్స్లలో ఏదో ఒక దానిని వేసుకుంటే ఇలా వికారం, తల తిరగడం వంటి లక్షణాలు ఉండవంటండి. వీటిని సజెస్ట్ చేసింది డాక్టర్ రవికాంత్ కొంగరా గారు. వారి యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఉంచడం జరుగుతుంది. ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. అలాగే ఈ tips కంటే ఇంకా విలువైన tips మీకు తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అదే చేత్తో మన వీడియోకి లైక్ కూడా చేయండి. మీరు చేసే లైక్స్ వల్లే వీడియో మరికొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.